Megastar Chiranjeevi, mega power star Ram Charan combination లో తెరకెక్కిన మూవీ ఆచార్య. ట్రిపుల్ ఆర్ తర్వాత చెర్రీ, సైరా తర్వాత చిరు చేసిన సినిమా కూడా ఇదే. హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ అంటే తెలియని కొరటాల శివ మేకింగ్ లో వచ్చిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి టాక్ కిక్కిస్తోందా, షాక్ ఇస్తోందా? Have a look.
Koratala Siva making లో చిరు చెర్రీ చేసిన ఆచార్య వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో హల్చల్ చేస్తోంది. మణిశర్మ మ్యూజిక్, భారీ సెట్లు, అంతకు మించి ప్రొడక్షన్ వాల్యూస్ ఇవన్నీ ఒక ఎత్తైతే తండ్రి కొడుకులిద్దరూ కలిసి మెగా మల్టీ స్టారర్ మూవీ చేయటం మరో ఎత్తు. ఇన్ని విశేషాలతో వచ్చింది ఆచార్య మూవీ. ఆచార్య మూవీ కథ విషయానికి వస్తే ధర్మస్థలిని వేధించుకు తినే విలన్, పాదఘట్టానికి రక్షకుడిలా ఉండే సిద్ధ త్యాగం, తన కోసం ధర్మస్థలిలో ధర్మాన్ని కాపాడేందుకొచ్చే ఆచార్య, ఫైనల్ గా ధర్మస్థలిలో ఎలా పరిస్థితులు చక్కబడ్డాయనే పాయింట్ తో వచ్చింది ఈ యాక్షన్ డ్రామా. ఆచార్యగా చిరు పర్ఫార్మెన్స్ తో దుమ్ము దులిపాడు. సిద్ధగా చెర్రీ దూసుకు వెళ్లాడు. పూజ హెగ్డే, నాజర్, సోను సూద్ పాత్రలకు తగ్గ అభినయంతో ఆకట్టుకున్నారు. మణిశర్మ బాణీలు పర్లేదనిపించాయి. చిరు చెర్రీ పాటలు సినిమాకి హైలైట్ గా నిలిచిందంటున్నారు. ఆచార్య కథ బాగున్నా కథనం కాస్త స్లోగా ఉందంటున్నారు. మరీ డిఫరెంట్ స్టోరీ కాదనే టాక్ కూడా వస్తోంది. సెట్లు బాగున్నా విజువల్ ఎఫెక్ట్స్ మీద మాత్రం మిక్స్డ్ టాక్ వస్తోంది. ఆచార్య మూవీకి కథనం పర్లేదని మాత్రమే టాక్ వస్తోంది. ఫస్ట్ హాఫ్ తో పోలిస్తే సెకండ్ హాఫ్ మరీ స్లోగా సాగిందంటున్నారు. కొరటాల శివ పనితనం మీదే కొంతవరకు మిక్స్డ్ టాక్ వస్తోంది. మెసేజ్ ని కూడా మాస్ ఎలిమెంట్స్ తో కలిపి కమర్షియల్ గా మూవీ మలచడంలో కొరటాల శివ సిద్ధహస్తుడంటారు. అంతేకాదు రాజమౌళి తర్వాత వరుస బ్లాక్ బస్టర్లతో దూసుకువెళ్తోంది కూడా ఈ దర్శకుడే. కానీ ఆచార్య విషయంలో లెక్క తప్పిందా? ఆచార్య ఓవరాల్ గా ఫ్యాన్స్ కోసమే అన్నట్టు టాక్ వస్తోంది. అయినా చాలా నిరీక్షణ తర్వాత రావటం కూడా చిత్ర విజయం మీద భారీ ప్రభావమే చూపించొచ్చనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.